ఈరోజు తెలంగాణలోని ప్రధాన దినపత్రికలన్నింటిలో కూడా ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి మరి ఇతర అన్ని పత్రికల్లో కూడా సంక్రాంతి తర్వాత రైతు భరోసా రైతుల ఖాతాల్లో జమ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు. సీఎం రేవంత్ రెడ్డి గారికి నేను సూటిగా ఒకే ఒక ప్రశ్న సంధిస్తున్నాను. మీకు కేవలం రైతులే కనబడుతున్నారా? వ్యవసాయానికి సమాంతరంగా ఉన్నటువంటి చేనేత వర్గాలు మీ కళ్ళకి కనబట్టలేదా? అదే రకంగా కుమ్మరి, కమ్మరి, వడ్డెర జాతులు కనిపించట్లేదా? కేవలం మీరు అధికారంలో రావటానికి కేవలం రైతులు మాత్రమే ఓట్లు వేస్తే మీరు గద్దెనెక్కుతున్నారా? మీరు ప్రజా పరిపాలన చేస్తున్నారా లేదా విభజించి పాలన చేస్తున్నారా? అది మీరు స్పష్టం చేయాలి రేవంత్ రెడ్డి గారు. భారతదేశము అన్ని కుల మతాలన్నిటికీ కూడా సమానమైనటువంటి సంక్షేమ పథకాలు చేరాలని ఉంది. కానీ రైతులకి మీరు ఇచ్చేటటువంటి భరోసా కార్యక్రమానికి మేము వ్యతిరేకం కాదు. ఆకలి చావులలో అలమటిస్తున్న చేనేత వర్గాలకి మీరు ఏమాత్రం సహకారం చేశారు? అదే రకంగా వడ్ల కమ్మర్లు, వడ్డెరలు, ఈ చారీసు, స్వర్ణకారులకి మీరు ఎలాంటి సహకారం చేశారు స్పష్టం చేయాలని కోరుతున్నాం. ఈ బీసీ వర్గాలు బడ్జెట్ ఎలా పోతుంది, ఈ బడ్జెట్ని సమాంతరంగా పంపిణీ చేస్తున్నారా అన్న దాని మీద సోయి లేకుండా పోతుంది. ఎవరి కోసం చేస్తున్నారు ఇది? రుణాలు తీసుకోవటం జాతీయ బ్యాంకులలో మరియు వ్యవసాయ బ్యాంకులలో, కోఆపరేటివ్ బ్యాంకులలో రుణాలు తీసుకోవటము, రుణ మాఫీ పొందటము, వడ్డీ మాఫీ పొందటము, ఇది చేయటం సమంజసం కాదని నేను అన్ను. కానీ రెక్కాడితే కానీ డొక్కాడని వడ్డెరలు, వడ్ల కమ్మర్లు, స్వర్ణకారులు మరియు ముఖ్యంగా పద్మశాలీల బతుకులకి మీరు ఇచ్చేటటువంటి భరోసా ఏంటి? సంక్రాంతి తర్వాత రైతు భరోసా, మరి రైతన్నలకి ఇచ్చిన భరోసా నేతన్నలకి అవసరం లేదా అని అడుగుతున్నా. ప్రతి ఒక్క పేపర్లో కూడా మీరు ఇచ్చినటువంటిది కొన్ని వందల వేల కోట్ల రూపాయలు కేవలం వ్యవసాయదారులకే ఇస్తే ఈ సమాజంలో కలిసిమెలిసి బ్రతుకుతున్నటువంటి మిగతా కులాలు, నిమ్నజాతి కులాలు, మైనారిటీలు వాళ్ళకి ఎలాంటి సహకారం మీరు అందిస్తున్నారని నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. దయచేసి ఇక నుండైనా అధికార పార్టీలో ఉన్నవారు కానీ, ప్రతిపక్షంలో ఉన్నవారు కానీ, బీసీ సంఘాల గురించి గొప్పగా గొంతులు చించుకునే వాళ్ళు కానీ బడ్జెట్ సక్రమంగా వినియోగం అవుతున్నదా? ప్రజలు ట్యాక్సుల ద్వారా కట్టినటువంటి కొన్ని లక్షల కోట్ల రూపాయలు సక్రమంగా వినియోగమవుతున్నదా? సక్రమ పంపిణీ అన్ని వర్గాలకు సమానంగా పంపిణీ అవుతున్నాయా? వాళ్ళ జనాభా లెక్కల ప్రకారం తేల్చాల్సిన అవసరము, మీరు గలం విప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రైతు వెన్నెముక. కేవలం ఒక్క కూడు తింటే మాత్రమే పొట్ట నిండదు. అతను ధరించే గుడ్డలు, అతను ఉండే ఇల్లు, అతనికి కావాల్సినటువంటి సర్వ వనరులను ఏర్పాటు చేసేటటువంటి చాలా కులాలు మీరు దూరంగా పెడుతున్నారు. ఇది గర్హనీయం, ఇది హర్షించదగ్గ విషయం కాదు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి రేవంత్ రెడ్డి గారికి నా యొక్క విన్నపం ఏంటంటే, మిగతా వర్గాలకు కూడా ఈ యొక్క భరోసా కార్యక్రమాన్ని ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క వృత్తులని బలోపేతం చేసుకొని ఈ సమాజానికి బాగుపడతారు. ఒక్క విషయం గమనించండి రేవంత్ రెడ్డి గారు, కేవలం రైతులు మాత్రమే చూస్తే మిగతా వర్గాల్ని మీరు అలక్ష్యం చేస్తే రాబోయేటటువంటి సునామీలో ఈ యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క కోపానికి గురి కావటమే కాకుండా మీరు మీ ప్రభుత్వాలు అన్నీ కొట్టుకొని పోతాయి. మేమే ఎక్కువ చేస్తున్నాము, పాత ప్రభుత్వాలు చెయ్యట్లేదు అనే వాదన కూడా సరికాదు. లేదా రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వాలు చెయ్యట్లేదు అనే వాదన కూడా సమంజసం కాదు. ఈ యొక్క చిన్న దృష్టిని, చిన్న ఆలోచనని మీరు పక్కన పెట్టి పికిల్ మైండ్ తోటి కాకుండా ఒక వైడ్ రేంజ్లో ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో ప్రతి కులాన్ని, ప్రతి వర్గాన్ని, పేదలకు, బడుగులకు, కులవృత్తుల వాళ్ళకి, చేనేత వర్గాల వాళ్ళకి అందరికీ కూడా భరోసా ఇవ్వవలసిందిగా, వాళ్ళ యొక్క జీవితాల్ని బాగు చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.